ఇప్పుడు అక్షయ పాత్ర గురించి తెలుసుకుందాం. అక్షయ అంటే నిత్యమైనది అని అర్థం అన్నమాట. ఇది ఒకసారి మనము వాడి కడిగి బోర్లిచ్చిన తర్వాత దీని యొక్క శక్తి కోల్పోతుంది. ఎందుకంటే ఈ అక్షయ పాత్ర సూర్యోపాసం వల్ల వచ్చినది. పాండవులు వనవాసానికి వెళ్తున్న సమయంలో వారి వెంట చాలామంది బ్రాహ్మణులు సుమారు పదివేల మంది వెనుక బయలుదేరారట. పాండవులు వద్దని ఎంత చెప్పినా కూడా దుర్మార్గుడైన కౌరవుల దగ్గర మేము ఉండలేమని మీతో పాటే వస్తామని చెప్పి వీరి వెనుక అడవులకి బయలుదేరారు అందరూ. ధర్మరాజు అలాంటి సమయంలో వీళ్ళందరికీ ఎలాగ భోజనం ఏర్పాటు చెయ్యాలా అని చెప్పి ఆలోచించి సూర్య భగవాను ప్రార్థిస్తాడు. ఆయన అనుగ్రహంతో అక్షయ పాత్ర సూర్య భగవానుడు ధర్మరాజుకి ఇస్తాడనమాట. దుర్వాస మహాముని వాళ్ళ శిష్యులతో కలిసి పాండవులు ఉన్న చోటికి వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే కోరికతోటి మేమంతా బోసి నదికి వెళ్ళి స్నానం చేసి వస్తాము, ఈ లోపున మాకు అందరికీ ఆహారం సిద్ధం చేయమని చెప్పి పాండవులు ధర్మరాజు అందరికీ చెప్పి దుర్వాస మహాముని అందరూ నదికి వెళ్ళిపోతారు. అప్పుడు ఏం చెయ్యాలా అని చెప్పి అప్పటికే మన ద్రౌపది కూడా భోజనం చేసి అక్షయ పాత్ర కడిగి బోర్లించేసి ఉంటుంది. తర్వాత ఆ రోజుకి ఆ శక్తి పోయి ఉంటుంది కాబట్టి ఆ పాత్రకి ఏం చెయ్యాలా అని చెప్పి శ్రీకృష్ణ భగవాన్ని ప్రార్థిస్తుంది. ప్రత్యక్షమై వచ్చి ఆయన నాకు కూడా చాలా ఆకలిగా ఉంది, నాకు అన్నం పెట్టమని చెప్పి ద్రౌపదీదేవిని అడుగుతాడు. అయ్యో, ఇదే విషయం గురించి నేను మిమ్మల్ని ప్రార్థించానని జరిగిన విషయం మొత్తం కృష్ణ పరమాత్ముడికి చెప్తుంది ద్రౌపది. అంతా విన్న తర్వాత ఆ అక్షయ పాత్రని తీసుకొని రమ్మని అంటాడు కృష్ణుడు. అలాగే చేస్తుంది ద్రౌపది. అక్షయ పాత్రలో ఒక మెతుకు మాత్రం అంటుకొని ఉంటుంది. దాన్నే కృష్ణ పరమాత్మ తృప్తిగా మనసులో అందరినీ తలుచుకొని భోంచేస్తారు. వెంటనే అక్కడ నదిలో స్నానం చేస్తున్న దుర్వాస మహాముని శిష్యులందరికీ కూడా కడుపు నిండా అప్పుడే భోజనం చేసినంత భుక్తాయాసం పొందుతారు. అప్పుడు వాళ్ళు ఇక్కడికొచ్చి వీళ్ళ ఆతిథ్యం తీసుకుంటామన్న విషయం కూడా మర్చిపోయి దుర్వాస మహాముని తన శిష్యులతో కలిపి తన ఆశ్రమానికి వెళ్ళిపోతారు. ఈ విధంగా అలాంటి ఆపద నుంచి శ్రీకృష్ణ పరమాత్మ పాండవులని అందరినీ కాపాడుతాడన్నమాట. భగవంతుని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు ఎలాంటి కష్టమో రాదని చెప్పి ఈ అక్షయ పాత్ర ద్వారా కూడా మనకి అర్థమవుతుంది. అప్పుడు కృష్ణుడు కూడా ఆయన పాండవుల వైపు చూసి నేను కూడా మీ ఆతిథ్యాన్ని చక్కగా పొందానని చెప్పి చిరునవ్వు నవ్వుతూ అందరి దగ్గర వీడ్కోలు తీసుకొని కృష్ణ పరమాత్మ కూడా తన నివాసానికి వెళ్ళిపోతాడు. ఇది అక్షయ పాత్ర యొక్క మహిమ. ఇంకోసారి ఇంకో విషయం విందాం.